మనసు ప్రశాంతతకు బ్యాడ్మింటన్. వ్యూహంతో ప్రత్యర్థి ఎత్తుగడలను చిత్తు చేస్తూ మనసును ప్రశాంతంగా ఉంచేందుకు బ్యాడ్మింటన్ ఎంతగానో ఉపయోగపడుతుందని పవర్ గ్రిడ్ సదరన్ రీజియన్ ఒకటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దోమన్ యాదవ్ తెలిపారు. యూసుఫ్ గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో అంతర్దింత బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ప్రారంభమైంది. ముఖ్యఅతిథిగా హాజరైన దోమన్ యాదవ్ మాట్లాడుతూ క్రీడాకారులు స్కోర్లు, ట్రోఫీల కంటే క్రీడాస్ఫూర్తి, శ్రమ, వ్యక్తిత్వాన్ని ప్రాధాన్యంగా చూడాలని ఆయన సూచించారు. పోటీలు మూడు రోజుల పాటు కొనసాగుతాయని అన్నారు. ప్రతి జట్టులో ఆరుగురు మహిళలు, ఆరుగురు పురుషులు చొప్పున మొత్తం నూట ఎనభై రెండు మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇది power grid inter regional badminton tournament ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జూలై మూడు రోజులు జరుగుతుంది కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం రస యూసుఫ్గూడలో. ఇది ఎవ్రీ ఇయర్ పవర్ గ్రిడ్ సికింద్రాబాద్ అవుతుందో ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఈవెంట్, స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేస్తుంది ఇంటర్ రీజన్. ఇది ఓన్లీ మన ఎంప్లాయీస్కి సంబంధించిందే అండి. మా రెగ్యులర్ ఎంప్లాయీస్, లేడీ ఎంప్లాయీస్, ఇంకా జెంట్స్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ కోసమే ఇది. ఈ టోర్నమెంట్లో ప్రతి రాష్ట్రం నుండి మా రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏవైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ టీమ్ సెలెక్షన్ ఏది ఉంది, రీజన్ వైజ్గా టీమ్ సెలెక్షన్ జరుగుతుందండి. ఈ రీజన్ ఇప్పుడు హైదరాబాద్ రీజన్ ఉందనుకోండి, దీంట్లో ఆంధ్ర, తెలంగాణ అండ్ కర్ణాటక కొంచెం పార్ట్ ఉంది. దీంట్లో మేము మన దగ్గర నుండి ఎస్ఆర్ వన్ నుండి పన్నెండు మంది, ఆరుగురు జెంట్స్, ఆరుగురు ఫీమేల్ ఎంప్లాయీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ది ఇట్లా ఇదే విధంగా ప్రతి రీజన్ నుండి మొత్తం పదకొండు రీజన్లు ఉన్నాయి, పదకొండు రీజన్ల నుండి పార్టిసిపేట్ అవుతున్నారు. దీంట్లో ర్యాంకింగ్స్ ఇస్తారండి, సింగిల్స్, డబుల్స్, లేడీస్ అండ్ జెంట్స్ది. ఈ ర్యాంకింగ్స్లో టాప్ ర్యాంకింగ్స్ ఉన్న వాళ్ళను మళ్ళీ ఇంటర్ సిపిఎస్యు టోర్నమెంట్కు నామినేట్ చేస్తామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే పవర్ పవర్ సెక్టార్లో ఎంతమంది అవుతున్నారో, లైక్ బిహెచ్ఎల్ ఉంది, ఎన్టీపీసీ ఉంది, నీప్కో ఉంది, అలాంటి ఆర్గనైజేషన్స్ నుండి కూడా వచ్చి మళ్ళీ వాళ్ళకు కూడా ఈవెంట్ కండక్ట్ చేస్తాము.
ఇది ఎన్ని రోజులు ప్రోగ్రామ్?
ఇది త్రీ డేస్ అండి. ఇక్కడ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జూలై.
సుమారు ఎంతమంది పాల్గొన్నారు?
నూ నూట ముప్పై నాలుగు మంది ఉన్నారండి పార్టిసిపెంట్స్, players.
ఏముంది sir prize Money? Five last ఫైనల్లో ఏముంటుంది?
ఫైనల్లో అంటే ఫైనల్లో
విజ విజేతలు వారికి ప్రైజ్ మనీ ఫైనల్ ఏముంటుంది వాళ్ళ ప్రైజెస్ కానీ చెక్స్ కానీ?
ఇంకా ఇవాళ ఫస్ట్ అంటే నార్మల్గా ట్రాఫీస్ ఇస్తామండి. ఇంకా అందరికీ పార్టిసిపేషన్ చేసినందుకు ఏదో గిఫ్ట్ వచ్చేసారు లాంటిది ఏదన్నా ఇస్తున్నాము. అంటే దీంట్లో దాదాపు ఫిఫ్టీ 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 అబవ్ ఉన్నారండి, సిక్స్టీ వరకు ఉంటారు.
మహిళలు ఎంతమంది?